పెద్ద బొద్దుగలం గ్రామంలో హజరత్ మహబూబ్ సుభాని గ్యారవి షరీఫ్ ఉత్సవాల్లో యంగ్ బాయ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. యంగ్ బాయ్స్ గ్రామంలో గత 11 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం జరిగిన హజరత్ మహబూబ్ సుభాని గ్యారని షరీఫ్ లో కూడా టీ, కాఫీ, బాదాం, టీ, బూస్ట్, బిస్కెట్, సమోసా వంటి అల్పాహారాలు అందిస్తూ భక్తుల యొక్క ప్రశంసలు పొందుతున్నారు. యంగ్ బాయ్స్ మాట్లాడుతూ హజరత్ మహబూబ్ సుభాని దయ వల్ల మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.